రుచికరమైన ఆహారం మరియు ఆహ్లాదకరమైన వాతావరణంలో స్వప్న బార్ అండ్ రెస్టారెంట్ మూడో బ్రాంచ్ ప్రారంభించినట్టు రామిరెడ్డి శివశంకర్ రెడ్డి తెలిపారు. ప్రొద్దుటూరు పట్టణంలోని జమ్మలమడుగు రోడ్డులో ఉన్న ప్రభుత్వ గోదాము పక్కన స్వప్న బార్ అండ్ రెస్టారెంట్ మూడవ బ్రాంచ్ను బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా రామిరెడ్డి శివశంకర్ రెడ్డి మాట్లాడుతూ, ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రభుత్వ నిబంధనల మేరకు సరసమైన ధరలకు మద్యం, చికెను, మటన్, నాటుకోడి, ఫ్రాన్స్, చికెన్ కడ్డీలు, మటన్ కడ్డీలు, బిర్యానీ, రుచికరమైన వంటలు లభించునని తెలిపారు. ఈ కార్యక్రమంలో సుదర్శన్ రెడ్డి, పవన్ రెడ్డి, శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణంలో, ప్రొద్దుటూరు పట్టణం నుండి జమ్మలమడుగు ప్రొద్దుటూరు రోడ్డు మార్గంలో ఉండే స్వప్న బార్ అండ్ రెస్టారెంట్ ఈరోజు నూతనంగా మా తమ్ముడు స్వప్న బార్ రెస్టారెంట్ యొక్క అధినేత శివశంకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ షాపు ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రజలకు వచ్చేదానికి కూడా అందుబాటులో రోడ్డు ఉండాది, పార్కింగ్ ప్లేస్ ఉండాది, సరసమైన ధరలకు మందు లభించును. తర్వాత ఫుడ్ విషయంలో మీకు కావాల్సిన క్వాలిటీలో ఇచ్చేదానికి ఎప్పుడు కూడా మా స్వప్న బార్ యాజమాన్యం ముందుంటుందని మీకు తెలియజేస్తున్నాము. ఈ స్వప్న బార్ అండ్ రెస్టారెంట్ బ్రాంచ్ వచ్చేసి కడప, ప్రొద్దుటూరులో ఇప్పటికి మొత్తం కలిపి నాలుగో బ్రాంచ్ ఏర్పాటు చేయడం ఇది. కావున ఈ సదవకాశాన్ని ప్రేక్షకులు, అంటే మన ప్రేమికులు, మద్య ప్రేమికులు వచ్చి దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా అందరికీ మరీ మరీ కోరుతూ మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను.
కుండ బిర్యానీ.
ఇక్కడ రెస్టారెంట్ విషయానికి వస్తే ఫుడ్ సంబంధించి మటను, చికెను, చేప, ప్లస్ ప్రాన్స్, కంజు, చికెన్ కడ్డీలు, మటన్ కడ్డీలు, ఎగ్గు, ఇలాంటివన్నీ మీకు అనుకూలమైన సరసమైన ధరలకు రుచికరమైన భోజనం ఏర్పాటు చేసేదానికి మా యాజమాన్యం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రశాంతంగా ఉంటుంది, పీస్ఫుల్గా ఇక్కడ ఉండేదానికి బాగుంటుంది.
ఒక పిక్నిక్ మాదిరి ఉంటుంది.
ఒక పార్కు లాగా బాగా వచ్చి కూర్చొని ఇక్కడ ఎంజాయ్ చేసేదానికి ప్రజలందరికీ కూడా మంచి అవకాశం ఇది. ఈ మనకు అడ్రస్ అంటారా, బల్లవరం దాటుతానే వచ్చే వేర్ హౌస్ గోడౌన్ పక్కనే ఉండాలి.
హర్ష హాస్పిటల్.
తర్వాత ఇటు చూసి హర్ష హాస్పిటల్ మధ్యలో ఉండేదే స్వప్న బార్ అండ్ రెస్టారెంట్.
మధ్యలో ఉంది.
ఓకే.